Hello buddies, welcome back to our channel. ఈరోజు మనం ప్రసాదాలకి ఇంకా చాలా అంటే చాలా ఫంక్షన్స్కి ఇంకా మనం ఇంట్లో కూడా డైలీ చేసుకుంటాం కదా, అదే బెల్లం పరమాన్నం అండి. అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం రండి. First two glasses of rice తీసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలన్నమాట. కాబట్టి నేను three glasses of water, three glasses of milk వేసుకున్నా. ఇక్కడ చూడండి, పాలు అనేటువంటి చాలా అంటే చాలా క్రీమీ టెక్స్చర్లో ఉన్నాయి కదా. జస్ట్ ఇది కాసేపు పక్కన పెడితే అలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత త్రీ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వేసుకున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు పాలల్లో అన్నం ఉడికితే చాలా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది బెల్లం వేస్తాం కాబట్టి ఇరుగుతాయి అనుకుంటారనమాట, కానీ అలా ఏం జరగదు. ఒకసారి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదా,
టూ గ్లాసెస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ బెల్లం తీసుకోవాలన్నమాట. మనం ఎన్ని గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటామో అన్ని గ్లాసులు మనం బెల్లం తీసుకోవాలి. అది కరెక్ట్గా సరిపోతుంది తీపి. ఇప్పుడు చూడండి, పాలల్లో ఉడుకుతున్న రైస్ ఎంత అంటే ఎంత బాగుందో కదా, చూసేకి అంత బాగుందంటే తినేకి ఎంత బాగుంటుందండి. పొంగు వచ్చిన తర్వాత మనం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. లేదంటే కుక్కర్లో ఒక టూ విజిల్స్కి మంచిగా మెత్తగా అయిపోతుంది. వన్ గ్లాస్ బెల్లం వేసుకున్నాం కదా, తర్వాత బె మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఇంకో గ్లాస్ బెల్లం వేసుకున్నాం అనమాట. చూడండి, మొత్తం కరిగిపోయింది కదా. దీన్ని మనం ఇప్పుడు ఉడికిన అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత అంటే అంత డస్ట్ ఉంది, అందుకోసం అనేసి మనం మంచిగా వడకట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తూ ఉంటేనే చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా మీకు. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక సిమ్ములో మనం ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట సిమ్ములో. ఇక్కడ నాకు ఆ గిన్నె సరిపోలేదు కాబట్టి రైస్ కుక్కర్ గిన్నెలో పెట్టానన్నమాట. ఒక స్పూన్ నెయ్యి తీసుకొని మనకు కావాల్సిన జీడిపప్పులు ఇంకా తర్వాత బాదం పప్పు వేసుకోవచ్చు. మంచిగా వేయించుకొని ఇంకా బెల్లం అన్నంలో వేసుకొని కలిపి తినడమే అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అస్సలు అంటే అస్సలు మర్చిపోలేరు ఇంత టేస్టీగా ఉంటుందా అని.